విశాఖ గాజువాక మండలం కూర్మన్నపాలెంలో సర్వే నంబర్ 60/3లో భూమి కబ్జా. మీడియా సమావేశంలో ఫ్లాట్ ఓనర్స్ తమ పేరిట ఉన్న స్థలాలను దౌర్జన్యంగా ఆక్రమించడమే కాకుండా తమను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్న భాజపా నాయకుడు సాగి కాశీ విశ్వనాథ రాజుపై చర్యలు తీసుకోవాలని కూర్మన్నపాలెంకు చెందిన Kailash Nagar layout flats owners welfare association ప్రతినిధులు కోరారు.
ఈ మేరకు బుధవారం గాజువాక ఎస్బీటీ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సర్వే నెంబర్ 60/3లో 29 మంది ఫ్లాట్స్ ను 1982 నుంచి దపదపాలుగా కొనుక్కున్నట్లు తెలిపారు. 2005లో గజపతిరాజు సీతారామవర్మ మరియు పెనుమత్స శ్రీనివాసవర్మను అడ్డుపెట్టుకుని కాశీ విశ్వనాథరాజు మొత్తం స్థలాన్ని కబ్జా చేసి ఆనాటి నుంచి ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నాడని ఆరోపించారు. ఈ విషయమై తాము కోర్టును సంప్రదించగా ఇందులో కొంతమందికి డిగ్రీ ఇచ్చారని, జడ్జిమెంట్ వచ్చిన తర్వాత వారంతా స్థలంలోని వెళ్తే పోలీసులను అడ్డుపెట్టుకుని తామెవర్నీ లోనికి వెళ్లనీయకుండా అడ్డుకున్నారని ఆరోపించారు. ఈ విషయమై అనేక పర్యాయాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్డర్ కాపీతో స్థలంలోకి వెళ్లి గది నిర్మాణం చేయడానికి ప్రయత్నించగా సతీష్ నాయుడు, అశోక్ వర్మలు కొంతమంది మనుషులతో లోనికి ప్రవేశించి గోడ పడగొట్టించారని తెలిపారు. కబ్జాదారుల నుంచి తమకు రక్షణ కల్పించాలని కోరుతూ సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి లోకేష్, హోంమంత్రి అనిత, స్థానిక ఎమ్మెల్యే పల్లా, జిల్లా కలెక్టర్లకు ఫిర్యాదు చేశామని చెప్పారు. ఈ సమావేశంలో flat owners K Lakshmi, V Krishna, Madhavi, Jagadish Babu, Satyanarayana, Bhavanireddy తదితరులు పాల్గొన్నారు.
ఈ స్థలం ఇది మా నాన్నగారు 2024లో తీసుకున్నారండి. 2004లో తీసుకున్నారండి. అయితే అప్పటి నుంచి కూడా ఇలాగే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా ఉన్నాము. తర్వాత ఆయన ఎక్స్పైరీ అయిపోయారండి. మేము ఇద్దరు ఆడపిల్లలం. మాకు కోర్టుకి వెళ్ళామండి. కోర్టులో మేము గెలిసాము. ఇదిగోండి, అమీనా వచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేశారండి. హ్యాండ్ ఓవర్ చేసిన ఫొటోస్. ఆ తర్వాత మేము ఇలాగ ఇవి కట్టుకున్నామండి. మేము షెడ్ వేసాము. షెడ్ వేసి విఎల్టీ కూడా ప్రహరీ గోడ కట్టి రేకుల షెడ్ అన్ని వేసామండి. చిన్నది విఎల్టీ కూడా కట్టామండి. కట్టిన తర్వాత ఏం చేశారు, ఇంకా వీళ్ళందరూ ఎంటర్ అయ్యి కూల్ చేశారండి మొత్తం. అప్పటి నుంచి కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. కాశీ విశ్వనాథరాజు గారు వీళ్ళందరూ వాళ్ళు ఉండి వెనక నుంచి అన్ని చేపించి మమ్మల్ని అసలు లోపలికి వెళ్ళనివ్వకుండా, ఏమీ చేయనివ్వకుండా ప్రతిసారి పోలీసుల్ని పంపించి బెదిరించి వెనక నుంచి కూడా బెదిరింపులు చేసి, ఇదిగోండి ఇవన్నీ పేపర్స్ అండి. ఇవి మేము గెలిచినవి, ఇవన్నీ పేపర్స్ అండి. ఈయన కాశీ విశ్వనాథ్ రాజు అండి.
బీజేపీ లీడర్ అండి. ఈయనే వెనకుండి ఈయనే అన్ని చేపిస్తున్నారండి.
అవునండి,
అవునండి, బీజేపీ లీడర్. అతను అతను రాలేదండి.
BJP leader, state డైరెక్టర్ అండి.
అతను రాకుండా వెనకుండి అన్ని చేపిస్తున్నారండి.
1996లో కొల్లా సింహాచలం గారి బంకులో పనిచేశాడు. కూడా మళ్ళీ.
అయినేనండి వెనకుండి ఇవన్నీ మేము ప్రతిసారి మేము వెళ్ళి చేసుకుందాము, విఎల్టీ కట్టినా ఏం చేసినా కూడా మమ్మల్ని అసలు లోపలికి రానివ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మేము ఇలా వెళ్ళి కట్టడము, ఒక 4 రోజుల్లో అది కూల్ చేయడం జరుగుతుందండి. ప్రతిసారి కూడా ఇలాగే అవుతుందండి. మాకు ఏంటంటే ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, దయచేసి పల్లా శ్రీనివాసరాజు గారు, ఇవన్నీ మాకు మా వండి ఇవి స్థలాలు ఎప్పటి నుంచో తిరుగుతూ చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇద్దరం ఆడపిల్లలు కోర్టులో గెలుసున్నాము. గెలుసుండి కూడా మాది మేము ఏం చేసుకోలేకపోతున్నాం. దయచేసి మీరందరూ మాది మాకు ఇప్పించండి.